ఒక్కసారి రైతుకు ఒకసారి లాభం వస్తే, ఒక పంటలో మంచి ఆదాయం వస్తే మళ్ళీ మధ్యలో ఎప్పుడైనా ఒకటి లేదా రెండు పంటలు లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం మీరు వెనుక చూస్తున్నది ఈ బీర క్రాపు. ఇది వచ్చేసి మనకు సెప్టెంబర్లో ఫస్ట్ క్రాప్ బీర వేయడం జరిగింది. దాని తర్వాత దోస వేసిన, దోస తర్వాత ఇది మళ్ళీ బీర వేసిన, ఇది కూడా బీర దాదాపు 3 మంత్స్ అయిపోయింది. ఇది కంప్లీట్ దాదాపు 10 డేస్ అయిపోయింది. ఈ పంట క్లోజ్ అయిపోయింది. అయితే ముఖ్యంగా ఈ వీడియోలో మీకు చెప్పేది ఏంటంటే, ఈ బీర క్రాప్ అనేది సెప్టెంబర్లో వేసినప్పుడు నాకు డిసెంబర్ జనవరి వరకు మంచి ఆదాయాన్ని ఇచ్చింది. దాదాపు 2-2.5 లక్షల ఆదాయం రావడం జరిగింది. దాని తర్వాత దోస వేసిన సేమ్ ఇందులోనే, ఆ దోశలో మళ్ళీ వచ్చేసి మనకు కొంత బోర్ ప్రాబ్లము, వాటర్ ప్రాబ్లము, అప్పుడు గాలి దుమారం వల్ల అది కొంత పెట్టుబడి వెళ్ళింది, పెద్ద ఏం లాస్ ఏం లేదు. ఆ 3 మంత్స్ ఆ విధంగా వేస్ట్ అయింది. మళ్ళీ తర్వాత ఇందులోనే సేమ్ దాంట్లో మంచి ఎరువులు ఇచ్చి ఇందులో మళ్ళీ బీర వేయడం జరిగింది. ఈ బీరలో మనకు వైరస్ అనేది రావడం జరిగింది. న్యూలు అనే వెరైటీది ఫస్ట్ వేసిందేమో ఆర్తి, సెకండ్ దోశ, ఈస్ట్ వెస్ట్ జబా, తర్వాత ఈ బీర వచ్చేసి న్యూలు. అంటే వెరైటీ అని కాదు, వెరైటీ కొంత ఉన్న ఇబ్బంది ఏంటంటే వాతావరణము మనం వేసిన టైం, ఇది దాదాపు మే 17th వేయడం జరిగింది. సో వాతావరణం అనేది సహకరించలేదు, వైరస్ వచ్చింది. అంటే ఒకసారి ఆదాయం వస్తే బీరలో మళ్ళీ 2 సార్లు, ఒకసారి దోశలో, ఒకసారి మళ్ళీ ఈ బీరలో లాస్ రావడం జరిగింది. అంటే వచ్చిన ఆదాయము ఈ రెండు పంటలలో మనకు లాస్ రావడం వల్ల మనకు ఎటువంటి ఆదాయము లేదు, పూర్తి పెద్ద మొత్తంలో లాస్ లేదు. అంటే ఈ ఎకరం, ఈ వెనక మీరు బ్యాక్ సైడ్ చూస్తున్న ఈ ఎకరం బీర క్రాప్లో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో నేను వేరే బీర అటు ఒక ఎకరం వేయడం జరిగింది. దాని గురించి మళ్ళీ వేరే వీడియోలో చెప్పడం జరిగింది. అంటే రైతుకు ముఖ్యంగా ఏంటంటే ఎప్పుడు ఆదాయం అనే కాకుండా ఆదాయంతో పాటు నష్టం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా రైతు వ్యవసాయం చేసుకోవాల్సి ఉంటుంది.